అనేక రకాల కారణాలతో చదువును కొనసాగించలేక మధ్యలోనే వదిలివేసిన పేదలకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఒక వరం లాంటిదని ఆ university joint director professor Dharmanayak తెలిపారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ కేఎన్ఎం డిగ్రీ కాలేజీలో అంబేద్కర్ స్టడీ సెంటర్ పనితీరును పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడారు. తక్కువ ఖర్చుతో ఉన్నత విద్యను పూర్తి చేసుకునే అవకాశం అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా లభిస్తుందన్నారు. విద్యార్థులకు నాణ్యమైన సేవలందించడంలో K N M degree college study centre పనితీరు చాలా బాగుందని ప్రశంసించారు. రెగ్యులర్ విద్యార్థుల మాదిరిగానే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా విద్యను అభ్యసించిన ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడటం అభినందనీయమన్నారు. సుమారు లక్ష మందికి పైగా విద్యార్థులు ఓపెన్ యూనివర్సిటీలో ప్రవేశాలు పొందినట్లు చెప్పారు. సామాజిక, ఆర్థిక కారణాలతో చదువుకు దూరమైన పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించే ఒక గొప్ప విశ్వవిద్యాలయంగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ బలోపేతంలో ప్రొఫెసర్ గంటా చక్రపాణి కృషి ఎంతో ఉందని ఆయన సందర్భంగా వివరించారు. ప్రతి స్టడీ సెంటర్లో ఒక్కొక్క అధ్యాపకుడు యాభై మంది విద్యార్థులను చేర్పించే విధంగా కృషి చేయాలని సూచించారు. కేఎన్ఎం డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ భీమార్జున్ రెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా గిరిజన తెగలకు, ట్రాన్స్జెండర్ విద్యార్థులకు, దివ్యాంగులకు ఉచిత విద్యను అందించడం ఎంతో అభినందనీయమని కొనియాడారు. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కోఆర్డినేటర్ నాగరాజు, పరీక్షల నియంత్రణ అధికారి రెడ్డియా నాయక్, కేఎన్ఎం డిగ్రీ కళాశాల అధ్యాపక అధ్యాపకేతర బృందం ఈ కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ జాయింట్ డైరెక్టర్ ధర్మానాయక్ను ఘనంగా సన్మానించారు.
డాక్టర్ చక్ర ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారి ఆధ్వర్యంలో మరి యూనివర్సిటీ ఏ విధంగా అభివృద్ధి చెందిందని మీరందరూ ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నారు. మీకు తెలుసు, మొన్న జస్ట్ కొన్న కొన్ని రోజుల క్రితం గౌరవ డీజీపీ గారు, మా వైస్ ఛాన్సలర్ గౌరవ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఇద్దరి మధ్యన ఒక ఎంఓయు కుదిరింది. అది ఏంటయ్యా అంటే, పోలీసు అధికారులు వాళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టి మా గౌరవ వైస్ ఛాన్సలర్ గారి విజ్ఞాపన మేరకు ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్లో హోంగార్డుగా పనిచేస్తున్నారో, లేకుంటే ఇంకో క్యాడర్లో క్లరికల్ క్యాడర్ పనిచేస్తున్నారో, ఎవరికైతే డిగ్రీ లేదో వాళ్లకు డిగ్రీ ఇప్పించడానికి గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు మరి పోలీసు అధికారులతోటి గౌరవ డీజీపీ గారితో ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. అంటే ఎవ్వరు కూడా చదువుకోకుండా ఉండకూడదు, అందరూ చదువుకోవాలి. పోలీసు అధికారులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా కింద స్థాయిలో ఉన్నటువంటి హోంగార్డులని ప్రోత్సహించడం చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఇంకా ఫ్యూచర్లో కూడా అనేక మందితోటి మా గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరిని విద్యను అందించాలి, ప్రతి ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా గ్రాడ్యుయేట్ డిగ్రీ కావాలి అనే ఒక పట్టుదలతోటి మరి గౌరవ వైస్ ఛాన్సలర్ ముందుకు పోతున్న సంగతి మీకు అందరికీ తెలుసు. అలాగే మనం చూసినట్టయితే మీకు అందరికీ తెలుసు, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అంటేనే అందరికీ అందుబాటులో ఉండే ఏకైక విశ్వవిద్యాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ సార్వత్రిక విశ్వవిద్యాలయం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో ఇవాళ అన్ని కోర్సులు కూడా మనం ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా అతి తక్కువ ఫీజుతోటి విద్యను అందించే ఏకైక విశ్వవిద్యాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ. ఏ విధంగా కౌన్సిలింగ్ క్లాసెస్ ప్రతిసారి జరుపుతామని తెలుసు. ఇవాళ చాయిస్ బేస్డ్ క్రెడిట్ సిస్టమ్ ద్వారా ఏ విశ్వవిద్యాలయం కనుక తక్కువ కాదు, మేము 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 కూడా ఏ గ్రేడ్ తెచ్చుకున్నాం. మరి ఈ విధంగా అంబేద్కర్ యూనివర్సిటీ అతి తక్కువ ఫీజు అందిస్తూ మరి వీళ్ళందరినీ మరి చేయూతనిచ్చుకుంటూ ముందు వరుసలో ఉండాలి అని చెప్పి అందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు నడుపుతున్నటువంటి గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ గంటా ఎల్ఎస్ఎస్బి డైరెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్లు గారు, ఈ విధంగా ప్రతి ఒక్కరు కష్టపడి మరి వైస్ ఛాన్సలర్ గారి ఆధ్వర్యంలో ముందుకు వెళ్తున్న సంగతి మీకు అందరికీ తెలుసు. నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నాను, మీరు దయచేసి వినండి. మీ మెయిన్ ఇంపార్టెంట్ లాస్ట్ ఒకటే ఒక ఇంపార్టెంట్ పాయింట్ ముగిస్తాను. ఈరోజు మనం చూస్తూ దాదాపు అరవై శాతం మహిళలు ముందులో ఉన్నారు. అంటే ఎందుకు? చిన్నప్పుడు పెళ్లి కావటం, చిన్నప్పుడే ఆర్థిక స్తోమత కొంతమంది లేకపోవటం, అలాగే చదువు మధ్యన ఆపేయటం, ఈ విధంగా అందరికీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అంటే ఒక దేవాలయం లాగా ముందుకు వెళ్తున్న సంగతి మనకు తెలుసు. మనకు తెలిసి వాళ్ళు ప్రతిదీ కూడా ఏ యూనివర్సిటీకి మేము తక్కువ కాం, అన్ని యూనివర్సిటీల కంటే మా యూనివర్సిటీ గొప్పది అని మా గౌరవ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఘంటాపథంగా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే వారు చెప్పిన దాంట్లో కూడా నిజం ఉంది. ఇవాళ అంబేద్కర్ యూనివర్సిటీ లక్షల మంది చదువుకుంటున్నారు. మీరు రెగ్యులర్ యూనివర్సిటీలో కూడా అంత స్ట్రెంత్ లేదు. అంటే నేను ఉస్మానియా జే జేఎన్టీ కాకతీయ అనట్లేదు, కొత్తగా ఏర్పడే యూనివర్సిటీలు ఏవైతే ఉన్నారో వారికంటే కూడా వీళ్ళ ఉస్మానియా యూనివర్సిటీ కంటే కూడా మా యూనివర్సిటీ లక్ష మంది విద్యార్థులను మేము చేర్చుకుంటున్నాం, వాళ్ళని బయటకు పంపిస్తున్నాం. దానికి ఎవరే అంటే ఇవాళ మెటీరియల్స్ మీకు తెలుసు. ఇవాళ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఏ ఉన్నా కూడా కాంపిటీషన్లో ఎవరు ఫస్ట్ వచ్చిందంటే అంబేద్కర్ యూనివర్సిటీ విద్యార్థి ఫస్ట్ అంటారు. అంటే అంత మంచి మెటీరియల్ ఇస్తున్నాం, విద్యార్థులని చేయూతనిస్తున్నాం. ఇవాళ రెగ్యులర్గా విద్యార్థులు వారం రోజులు బడికి కాలేజీకి పోతారు. మా విద్యార్థులు ఎవరి ఆదివారం ఒక్కరోజు పోతారు. వాళ్ళు వారం రోజులు చదివినంత మా విద్యార్థి ఒక్కరోజు చదువుతాడు. మరి వారం రోజుల్లో మా విద్యార్థి ఒక్కరోజు చదువుతాడు, మా విద్యార్థి గొప్పనా లేకుంటే వారం రోజులు చదివి మా విద్యార్థి గొప్పనా అంటే మీరే చెప్పండి, ఎవరు గొప్ప? మేమే గొప్ప. ఎందుకంటే వారం రోజులు మొత్తం ఒక్కరోజు చదివిస్తాం మా వాళ్ళు. అందుకనే విద్య అనేది అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది. అందుకనే నేను ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్కు, మీడియా మిత్రులందరికీ నేను నమస్కరిస్తూ తెలియజేసేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా మినిమం ఒక్కొక్కళ్ళు యాభై మందిని జాయిన్ చేయండి. మీరు జర సీరియస్ తీసుకోండి. ఎందుకంటే మీరు ఒక్కసారి వాళ్ళని జాయిన్ చేసిపోతే వాళ్ళు రేపు విద్యాధికుడై ఒక ప్రోత్సాహికుడై ఒక ఉన్నత స్థానంలో పోతారంటే, అరే ఫలాని నాగరాజ్ సారు, ఫలాని రిమారెడ్డి సారు, ఫలాని సారు జాయిన్ చేసిండు, ఫలాని మేడం జాయిన్ చేసింది నాకు, ఆ మేడం జాయిన్ చేసింది, ఆ సార్ జాయిన్ చేసింది కాబట్టే ఇవాళ నేను ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ సెటిల్ అయినా. ఆ రోజు నాకు అసలు ఏం లేకున్నా కూడా తీసుకొచ్చి మరీ బలవంతాన పెట్టి జాయిన్ చేసిండ్రు. నేను డిగ్రీ తీసుకున్న తర్వాత నేను చదివి పైకి వచ్చిన, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నాకు ఆసరాగా ఉంది, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వల్లే వాళ్ళు పైకి వచ్చిందని చెప్పే స్థాయి ఇవాళ చాలామంది group one, group two office subordinate నుంచి గ్రూప్ వన్ ఐఏఎస్ వరకు కూడా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థికులు ఉన్నారు. ఎంతోమంది వాళ్ళ డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ ఉన్నారు. ఇవాళ నా స్టూడెంట్సే ఇబ్రహీంపట్నం కోఆర్డినేటర్ డాక్టర్ శంకర్ కానీ, అలాగే డాక్టర్ షట్రామ్ కానీ, నా స్టూడెంట్స్ ఇవాళ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ ఉన్నారు, దేవరకొండ రవి కానీ నా విద్యార్థులు. అంటే ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఒక్కొక్క కౌన్సిలర్ ఆలోచించండి. ఇవాళ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మీకు అన్ని విధాల తోడ్పాటుని ఇస్తుంది కాబట్టి మీరు కూడా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ తోడ్పాటుని ఇవ్వండి. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో విద్యార్థులను జాయిన్ చేయండి. వాళ్ళు కూడా మనం ఏ విధంగా అయితే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఎట్లా ఉంటుందని ఒకసారి మనం మన విద్యార్థుల ద్వారానే, మన దగ్గర చదివే విద్యార్థుల ద్వారానే మనం విద్యార్థులను జాయిన్ చేసుకోవచ్చు.
ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి విద్యార్థులకు కూడా స్కాలర్షిప్స్ ప్లస్ రియంబర్స్మెంట్ కూడా కల్పిస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు.
అది ఎందుకు కవర్ చేస్తారు?
మేము కూడా ప్రెస్లో చూసాము. సో ఇదే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీలో కొత్త కొత్త కోర్సుల్ని కూడా ఇంట్రొడ్యూస్ చేయాలని, మా కాలేజీకి కూడా కొత్త కొత్త కోర్సుల్ని ఇవ్వాల్సిందిగా అధికారులకు మేము విన్నవించుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. Thank you.